Andhra Pradesh దళిత వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షుని, దళిత గిరిజన జేఏసీ రాష్ట్ర మరి అధికార ప్రతినిధిని. తెలియజేయడమేమనగా, నా పేరు నాగిపోగు నారాయణ. మరి 78 సంవత్సరాలు రాజ్యాంగం వచ్చి మరి దళిత విద్యార్థులు చదువుకొని అభివృద్ధి చెందవలసినటువంటి భాగస్వామ్యంలో ఇప్పుడున్న ప్రభుత్వము తిరుపతిలో చంద్రగిరిలో జేమిస్ అనే అబ్బాయిని, విద్యార్థిని కులం పేరుతో దూషించి అనేక విధాలుగా మానసిక క్షోభకు గురి చేసి అగ్ర కులమునకు చెందినటువంటి వారు మరి హింసించడము, మానసిక క్షోభకు గురి చేయడము ఏమమైనటువంటి చర్య. దీనిపైన రాష్ట్ర వ్యాప్తంగాను జాతీయ స్థాయిలోనూ ఆందోళన కార్యక్రమాలు, రాస్తారోకులు, బందులు నిర్వహిస్తామని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడున్న ఈ ప్రభుత్వంలో ఇలాంటి మరి విద్యార్థులపైన, దళిత విద్యార్థులపైన మరి జరగడం అనేది మొన్న కాశీనాయన మండలము, మరి ఇంకొక కర్నూలు మండలము, మరి అనేక చోట్ల దళిత విద్యార్థులపై దాడులు జరుగుతున్నాయంటే మేము హెచ్చరిస్తున్నాం ప్రభుత్వాన్ని. ఇవన్నీ జరగడం ప్రభుత్వం యొక్క కుట్రతో జరుగుతున్నాయని చెప్పి మీకు సవినయంగా తెలియజేస్తున్నాం. చర్యలు తీసుకోవాలా? చర్యలు తీసుకోకుంటే ప్రభుత్వము మూల్యం చెల్లించుకోవాల్సిన బాధ్యత ఉంటుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. దాని ఊర్లోనే మరి దాని సొంత మండలంలోనే సొంత ఏరియాలోనే ఈ విధంగా జరిగిందంటే ఏమమైన చర్య అని చెప్పి మీకు సవినయంగా సీఎం చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నాం. ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంత మారినా, ఎంత జరిగినా మా బతుకుల మీద మా దాడులు చేయక మీరు తప్పలేదు. కాబట్టి ఇప్పటికైనా ఇప్పుడుండే ప్రభుత్వము చర్యలు తీసుకొని న్యాయం చేయాలని, ఏమమైన చర్య అని చెప్పి ఖండిస్తూ నేను మీకు తెలియజేస్తున్నా. మీకు నా ధన్యవాదాలు.